ఫామ్ హౌస్లో వండుకొని రెండు నెలలకో మూడు నెలలకో అసలు లేచి మంచిగా కడుపు నిండా తాగి అస్తరు పూసుకొని పౌడర్ వేసుకొని మీడియా ముందుకు వచ్చి తను చెప్పాల్సిందే చెప్పి ఎవరికి సమాధానం చెప్పకుండా పోయే కేసీఆర్ కావాలన్నా, సామాన్య కార్యకర్తలాగా, సామాన్య నాయకుల్లాగా, ఒక అన్నలాగా, తమ్ముల్లాగా జూబ్లీహిల్స్లో ఉండి జూబ్లీహిల్స్లోనే ముఖ్యమంత్రి అయినా కానీ ఆ పదవి పక్కకు పెట్టి ఒక సామాన్యునిగా మెదిలి సొంత ఇంట్లో ఉండే రేవంత్ అన్న కావాలా అని జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించుకోవాలి. ఇవాళ ఒక ముఖ్యమంత్రి అంటే సొంత కొడుకులాగా, అన్నలాగా, తమ్ముల్లాగా ఉండాలనే నిరూపణ చేస్తున్నారు రేవంత్ అన్న. రెండు సంవత్సరాల నుంచి కూడా ఒక సామాన్య నాయకుల్లాగా, సామాన్యునిలాగానే మెదులుతున్నాడు. జూబ్లీహిల్స్ ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటున్నాడు. నిత్యం అందుబాటులో ఉండే రేవంత్ అన్నకు పెట్టిన నవీన్ యాదవ్ గారిని గెలిపించడం ద్వారా జూబ్లీహిల్స్ ప్రజలు అభివృద్ధి పదాలకు నోచుకుంటారు. అది గుర్తెరిగి రాబోయే ఎన్నికలలో నవీన్ యాదవ్ గారికి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి అత్యధిక మేరతో గెలిపించి మీకు అందుబాటులో ఉండే రేవంత్ అన్నకు పట్టం కట్టి బలం చేకూర్చండి. ఇంకా మూడు సంవత్సరాల అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. లేక ఫామ్ హౌస్లో మందేసి పండుకునే ఎప్పుడో అవసరం తీరినప్పుడు స్కెచ్లు వేసుకుంటూ వాడిని తొక్కాలా, వీడిని లేపాలే అని రకరకాల స్కెచ్లు వేసుకొని మూడు నెలలకు ఒకసారి వచ్చి ప్రజల ముందుకు వచ్చే కేసీఆర్ కావాలన్నా జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయించుకొని మీ తీర్పుని ఇవ్వడం వల్ల నాలుగు కోట్ల ప్రజలకు భవిష్యత్తులో మూడు మూడేళ్లలో మేలు జరగాల్సిన అవసరం ఉంది. ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు బీఆర్ఎస్ వ్యక్తిని గెలిపించేంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ ఓడిపోదు, కాంగ్రెస్ పార్టీ అధికారం ఏం కోల్పోదు. కానీ కాంగ్రెస్ పార్టీ గెలవడం వల్ల అనేక సంక్షేమ కార్యక్రమాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు మేలు చేకూర్చే జూబ్లీహిల్స్ ప్రజలు అభివృద్ధి చెందే విధంగా దోహదపడుతుంది. కాబట్టి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి నవీన్ యాదవ్ గారిని గెలిపించగలరు.